సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యేత్రంబకే దేవి నారాయణే నమోస్థు వాగర్తాభి సంపృక్తు వాగర్త ప్రతిపత్తి జగత పితరవు వందే పార్వతీ పరమేశ్వరు జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో పన్నెండు రాసులు వారికి గోచార రీత్యా మాస ఫలితాలు ప్రధానంగా ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు సంచార గతులు గన పరిశీలిస్తే గ్రహరాజు అయినటువంటి సూర్యభగవానుడు మే పద్నాలుగు వరకు మేషరాశిలో తన సంచారాన్ని కొనసాగించి మే పద్నాలుగు తర్వాత ఆయన వృషభ రాశిలోనికి ప్రవేశిస్తాడు ఇక కుజగ్రహము ఈ మే మాసం అంతా కూడా కర్కాటక రాశిలోనే తన సంచారాన్ని కొనసాగిస్తాడు బుధగ్రహము మే ఆరు వరకు మీనరాశిలో ఉండి ఆరు తర్వాత మేషరాశిలోనికి ప్రవేశించి ఇరవై మూడవ తారీఖు వరకు అనగా మే నెల ఇరవై మూడు వరకు మేషరాశిలో తన ప్రయాణాన్ని కొనసాగించి ఆ తర్వాత అనగా మే ఇరవై మూడు తర్వాత ఆయన వృషభ రాశిలోనికి ప్రవేశిస్తాడు ఇక బృహస్పతి గురువు మే పద్నాలుగు వరకు వృషభ రాశిలో సంచారం కొనసాగించి ఆ తర్వాత మిథున రాశిలోనికి ప్రవేశిస్తాడు శుక్రగ్రహము ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసం అంతా కూడా రాశులైన తన సంచారాన్ని కొనసాగించే పరిస్థితి కనిపిస్తుంది అలాగే కర్మకారకుడు వృత్తికారకుడు అయినటువంటి శని భగవానుడు మీనరాశిలోనే ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసం అంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తాడు ఇక రాహువు మే నెల పద్దెనిమిది వరకు మీనరాశిలో సంచరిస్తూ మే నెల పద్దెనిమిది తర్వాత ఆయన కుంభరాశిలోనికి వెనుకకు మరలి తన సంచారాన్ని కొనసాగిస్తాడు అలాగే కేతుగ్రహము మే నెల పద్దెనిమిది వరకు కన్యా రాశిలో సంచారాన్ని కొనసాగించి ఆ తర్వాత సింహరాశిలో మే పద్దెనిమిది తర్వాత సింహరాశిలోనికి ఆయన ప్రయాణం ముందుకు సాగుతుంది ఈ రకంగా రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఉన్నాయి ఇప్పుడు పన్నెండు రాసుల్లో రెండు వేల ఇరవై ఐదు మే నెలలో కన్యారాశి రాశి వారి యొక్క మాస వెళతారు ఈ కన్యారాశి రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో తృతీయ అష్టమాధిపతి అటువంటి కుజుడు లాభములో కర్కాటక రాశిలో ఈ నెలంతా సంచరిస్తున్నాడు ఈ కారణం చేత జన బాగా ఉంటుంది ఆకస్మికంగా భూముల నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు రైల్వే స్టేట్ రంగంలో పనిచేసే వారికి సానుకూల వాతావరణం ఉంటుంది భూవాహన సమస్యలు పరిష్కరించుకొని లాభాల్ని సౌఖ్యాన్ని అందుకోగలుగుతారు జన్మరాశ్యాధిపతి దశమాధిపతి ఉన్నటువంటి బుధుడు ఈ నెలంతా కూడా సప్తమ భావములో అనగా మీనరాశిలో అష్టమ భావంలో అనగా మేషరాశిలో ఆయన సంచారం కొనసాగించడం వల్ల వ్యాపార అభివృద్ధి బాగా ఉంటుంది ఆర్థికపరమైన అభివృద్ధిని పొందగలుగుతారు మీ మాటకు విలువ పెరుగుతుంది జనసాకారం బాగా ఉంటుంది నూతన వ్యాపారాలు ప్రారంభించి సమాజంలో మంచి గౌరవాన్ని పొందగలుగుతారు చతుర్థ సప్తమాధిపతి అటువంటి గురువు భాగ్యభావంలో అనగా వృషభ రాశిలో దశమభావంలో మిథున రాశిలో ఈ నెలంతా సంచారం కొనసాగించడం వల్ల గురువు యొక్క సానుకూలత వల్ల కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని కుటుంబంలో నూతన వస్తువులు కొనుగోలుని జీవిత భాగస్వాముల వల్ల ఆదాయాన్ని అందుకోగలుగుతారు సమాజంలో గుర్తింపును తెచ్చుకోగలుగుతారు వేరు ప్రఖ్యాతులు రావడానికి అవకాశం ఉంది ఇక రాహు మే పద్దెనిమిది తర్వాత భావంలో కుంభరాశిలోనికి ప్రవేశించడం వల్ల విపరీతమైనటువంటి ఆదాయానికి అవకాశం కనిపిస్తుంది పోటీ ప్రపంచంలో నూతన విజయాలు అందుకోగలుగుతారు విదేశీ వ్యవహారాలు సైతం సానుకూలంగా ఉన్నాయి రెండు వేల ఇరవై ఐదు మే నెలలో కన్యా రాశి వారికి కుజుడు అనుకూలంగా ఉండడం వల్ల భూ సంబంధమైన లాభాలు వాహన సంబంధమైన లాభాలు అనుకూలంగా ఉన్నాయి అలాగే బుధుని యొక్క అనుకూలత వల్ల వ్యాపారాభివృద్ధి ఆర్థిక అభివృద్ధి బాగా ఉంది గురువు సానుకూలత వల్ల సమాజంలో గుర్తింపు కుటుంబంలో సంతోషకర వాతావరణం శుభకార్యాల నిర్వహణ జరుగుతుంది రాహువు సష్టమభావంలో ప్రవేశించడం వల్ల మే పద్దెనిమిది తర్వాత కొన్ని వివాదాలను పరిష్కరించుకుంటారు విదేశీ వ్యవహారాలు సైతం సానుకూలంగా ఉన్నాయి ఈ రకంగా యాభై శాతం శుభ్రతల కన్యా రాశి వారికి ఈ మే మాసంలో కనిపిస్తుంది అయితే వ్యాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు అష్టమభావంలో అనగా మేషరాశిలో భాగ్యా భావములో అనగా వృషభ సంచరించడం వల్ల ఈ అష్టమ భాగ్యభావాల్లో రవి సంచారం వల్ల తండ్రి గారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది అధికారులతో మనస్పదలు రావడానికి అవకాశం ఉంది ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం వాయిదా పడే సూచన కనిపిస్తుంది రాజకీయ నాయకులు పూర్తిగా ప్రతికూల ఫలిత ఫలితాలు రావడానికి అవకాశం ఉంది ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు భావంలో మీనరాశులో ఈ నెలంతా సంచారం కొనసాగిస్తున్నాడు మీ మాటకు విలువ పెరుగుతుంది అయితే మీ మాటల వల్ల కొన్ని సందర్భాల్లో సమస్యలు వచ్చేటువంటి పరిస్థితి అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది స్త్రీలతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది కొన్ని సందర్భాల్లో కొన్ని కార్యక్రమాలంతా కూడా ఆటంకపడ్డానికి కూడా అవకాశం కనిపిస్తుంది అలాగే పంచమ షష్టాధిపతి అయినటువంటి శని భగవానుడు భావంలో మీనరాశిలో సంచరించడం వల్ల జీవిత భాగస్వామ్యంతో మనస్పర్ధలు అలాగే ప్రభుత్వపరమైనటువంటి కొన్ని పన్నుల విషయంలో అపరాధ రుసుంతో కట్టాల్సిన పరిస్థితి ఖర్చులు మితిమేరేటువంటి సూచన జనాలతో అభిప్రాయ భేదాలకి అవకాశం కనిపిస్తుంది వ్యవసాయ రంగంలో కొన్ని ఇబ్బందులు రావడానికి కూడా అవకాశం ఉంది ఇక గ్రహం జ కేతుగృహం జన్మరాశిలో కన్యా రాశిలో సంచరిస్తుంది అలాగే ఆ వ్యయములోనికి సింరాశిలోని కూడా మే పద్దెనిమిది తర్వాత ప్రవేశిస్తుంది ఈ కేతుగ్రహము జన్మరాశిలో వ్యయములో సంచరించడం వల్ల కొన్ని విషయాల్లో పూర్తిగా నిరాశన ఎదుర్కొంటారు కొన్ని ఆటంకాలు ఎదుర్కొంటారు మీరు ఆశించిన కార్యక్రమాలంతా కూడా మీకు నిరాశను ఇచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గాను ఈ కన్యా రాశి వారు తప్పనిసరిగా ఈ ప్రతికూల గ్రహాలైనటువంటి రవికి శుక్రుడికి శనికి కేతువుకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన ఆవశ్యకత కనిపిస్తుంది ఇందులో జన్మరాశ్యాధిపతి వేయుములో సంచరించడం వల్ల జన్మరాశిలోనూ వేయులోను సంచరించడం వల్ల కేతువు కోసం నిత్య గణపతి ఆరాధన చేయండి గణేష అష్టకం చదువుకోండి ఇక భావంలో శని సంచారం వల్ల ఈశ్వరుని దర్శనం చేసుకోండి లేక శనీశ్వరు దర్శనం చేసుకోండి లేక ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించండి ఇక భావంలో శుక్రదోషం నుంచి బయటపడడానికి లక్ష్మీ పూజలు నిర్వర్తించండి అలసందలను పేదవారికి దానం చేయండి అష్టమ రవి దోషం నుంచి బయటపడడానికి సూర్య ఆరాధన చేయండి సూర్యాష్టకం చదువుకోండి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గాను కన్యా రాశి వారు చెప్పిన విషయాలను స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినోభవంతు నమస్కారం రెండు వేల ఇరవై ఐదు మే నెలలో వారి యొక్క మాస ఫలితాలు ఈ కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే నెలలో యాభై నుంచి అరవై శాతం శుభ్రితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది సప్తమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు మే పద్నాలుగు వరకు తృతీయ భావంలో మేషరాశిలో సంచరిస్తున్నాడు అనగా అధికారుల సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు ప్రభుత్వం నుంచి సహాయాన్ని అందుకుంటారు తండ్రి నుంచి సహాయం అందుకుంటారు నూతన ఉద్యోగాలు ఉన్న ఉద్యోగంలో అభివృద్ధి ఆనందంగా మీరు పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది ఇక తృతీయ దశమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా సష్టమభావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల భూ వాహన లాభాలు జన సహకారం లాభసాటి ప్రయాణాలు అలాగే కోర్టు వివరాలు కానీ కొన్ని వివాదాలు కానీ పరిష్కరించుకోగలుగుతారు ద్వితీయ లాభాధిపతి అయినటువంటి గురువు మే పద్నాలుగు తరువాత పంచమభావంలో మిథున రాశిలోనే ప్రవేశించడం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం దారుస్తుంది సంతానం అభివృద్ధి పదంలో ముందుకు సాగుతుంది మీ మాటకు విలువ పెరుగుతుంది విద్యాభివృద్ధిని సాధించుకోగలుగుతారు సమాజంలో గుర్తింపుని ఆనందాన్ని పొందగలుగుతారు చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఈయనంతా ద్వితీయ భావంలో మీనరాశిలోనే సంచరించడం వల్ల కుటుంబ సౌఖ్యాన్ని పొందగలుగుతారు కుటుంబంలో శుభకార్యాలు నిర్వర్తిస్తారు మీ మాటకు విలువ పెరుగుతుంది ఆత్మీయ స్త్రీల యొక్క కలయిక వల్ల ఆనందంగా కాలం గడుపుతారు రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో ఈ కుంభరాశి వారికి భగవానుడు అధికారికమైన అభివృద్ధిని సాధిస్తున్నాడు అధికారుల సహకారాన్ని అందిస్తున్నాడు కుజుడు భూవాహన సమస్యలను అందిస్తున్నాడు గురువు విద్యారంగంలో అభివృద్ధిని సమాజంలో ఇస్తున్నాడు శుక్రుడు కుటుంబ సౌఖ్యాన్ని సృజన సహకారాన్ని అందిస్తున్నాడు ఈ రకంగా యాభై నుంచి అరవై శాతం సుఫలితాలు రావడానికి అవకాశం ఉంది కుంభరాశి వారికి అయితే పంచమ అష్టమాధిపతినటువంటి బుధుడు ఈ నెలలో తృతీయ భావంలో మేషరాశిలో సంచరించడం వల్ల జన సహకార లోపం కొందరు విషయంలో కనిపిస్తుంది మీ ఆలోచనలు కొన్ని కార్యరూపం దాల్చుకున్న ఇబ్బందులు కలిగిస్తాయి రావాల్సిన ఆదాయము వాయిదా పడుతుంది వ్యాపారంలో కొన్ని కష్టాలు నష్టాలు రావడానికి అవకాశం ఉంది జన్మరాశ్యాధిపతి వేయాధిపతి అన్నటువంటి శని భగవానుడు ద్వితీయంలో మీనరాశిలో సంచరించడం వల్ల ఏళ్ళనాటి శనిలో రెండవ భాగంలో ఉన్నారు ద్వితీయ శని దోషం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది ఈ మాటల వల్ల అపార్థాలు వ్యవసాయ రంగంలో నష్టాలు కుటుంబంలో ఖర్చులు పనులు వాయిదా పడే సూచన కనిపిస్తుంది ఇక ద్వితీయములో జన్మరా ద్వితీయములో అనగా మీనరాశిలోను జన్మరాశిలో కుంభరాశిలోను రాహు యొక్క సంచారం అంత మంచిది కాదు అలాగే అష్టమభావంలో కన్యా రాశులోను సప్తమభావంలో కేతు సంచారం కూడా అంత మంచిది కాదు ఇది రాహుకేతు దోషాన్ని సూచిస్తుంది మీరు ఆశించిన పనులు ఆటంకపడ్డం నిరాశపడేటువంటి సూచన కనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గాను ఈ కుంభరాశి వారు ద్వితీయ జన్మశని రిపీట్ ద్వితీయ జన్మరాశుల్లో సంచరించే రాహు దోషం నుంచి బయటపడ్డానికి అలాగే అష్టమ సప్తమభావాలో సంచరించే కేతు దోషం నుంచి బయటపడ్డానికి శ్రీకాళహస్త ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించండి అంత దూరం వెళ్ళేని వారు రాహుదోషం నుంచి బయటపడడానికి దుర్గా ఆరాధన చాముండి ఆరాధన చేయండి కేతుదోషం నుంచి బయట బయటపడ్డానికి గణపతి ఆరాధన చేయండి ఇక ద్వితీయంలో ఉన్నటువంటి శని దోషం నుంచి బయటపడడానికి ఈశ్వరునికి శనివారం రోజు పాలాభిషేకం నిర్వర్తించండి అలాగే రామనాష్టకం చదువుకోండి ఇక తృతీయం భావంలో ఉన్నటువంటి బుధ దోషం నుంచి బయటపడ్డానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి తులసి ఆకుల మాలతో అర్చనాది కార్యక్రమం నిర్వర్తించి స్తోత్రం నిత్యం చదువుకోండి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గాను కుంభరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా నమస్కారం